అయితే ఏపీలో మద్యానికి సంబంధించి కీలక అప్డేట్ రావడం జరిగింది. మద్యం అక్రమాలకు పాల్పడితే 5 లక్షల జరిమానా. మద్యం అక్రమాలపై భారీ జరిమానాలు విధిస్తూ ఏపీ ప్రభుత్వం నోటిఫికేషన్ జారీ చేసింది. ఎంఆర్పీ కంటే ఎక్కువ ధరకు మద్యాన్ని విక్రయిస్తే 5 లక్షల జరిమానా విధించనున్నారు. మరోసారి అదే తప్పు చేస్తే మద్యం దుకాణం లైసెన్స్ అయితే రద్దు చేయాలని ప్రభుత్వం నిర్ణయించింది. మద్యం దుకాణం పరిధిలో బెల్ట్ షాపులు నిర్వహించిన 5 లక్షల జరిమానా విధించనున్నారు. ఈ మేరకు ఏపీ ఎక్సైజ్ చట్టం సెక్షన్ 47(1) ప్రకారం ప్రభుత్వం నోటిఫికేషన్ అయితే జారీ చేసిందనమాట. సో మొత్తం మేము చూసుకున్నట్లయితే ఏపీలో మద్యం బాబులకు ఇంకా అదిరిపోయే శుభవార్త అని చెప్పుకోవచ్చు. ఏ ఒక్క షాప్లో కూడా ఎంఆర్పీ కంటే ఎక్కువైతే అమ్మరు. ఇంకేది ఎక్కువ అమ్మారంటే వారి పని అయిపోయినట్టు అనమాట. ఎందుకంటే మీరైతే వదిలిపెట్టకూడదు. ఎందుకంటే ఎక్కువ ఎప్పుడైతే ఎంఆర్పీ కన్నా అమ్మారో మీరైతే కంప్లీట్ చేయాలి, కంప్లీట్ చేస్తారు. చేసినప్పుడు ఆ షాప్కి అయితే 5 లక్షలు వేస్తారు ఫస్ట్ టైము. సెకండ్ టైం అయితే మొత్తం లైసెన్సే తీసేస్తారనమాట. అందువల్ల మందు బాబులకు ఒక మంచి గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవాలి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.